సప్తగిరి ఛానల్లో ఒక 1 hour morning, 1 hour evening అనేది జరుగుతూ ఉంది. ఇప్పుడు మీ కేబుల్ ఛానల్లో సప్తగిరి కూడా వస్తుందా?
సప్తగిరి వస్తున్నారు. అది mandatory channel sir.
So what we are planning అంటే ఆ 10 to 11 తర్వాత ఒక 1 hour and 3 to మీకు 4 to 5 అంటే 5 to 6, 3 to 4 ఏదో ఒక ఛానల్లో.
అంటే 5 తర్వాత
12:30, 1 o'clock చూసుకొని ఇంటికి పోతారు, పిల్లలు 2 o'clock ఉంటారు. సో యాక్చువల్లీ ఇది ఒక 2 hour morning, 2 hour evening, 2 hour, 4 hours వచ్చేసి మనం ఏంటంటే కంటెంట్ మనం మీకు ఇస్తామన్నమాట. We will give the content of how it has to be done, అంటే ఎలా
సార్ ఈ నెంబర్లో ఇస్తామని చెప్పేసి మనం స్కూలింగ్ ఇస్తే ఈ టైం టు ఈ టైంలో ఇస్తామని
ఫలానా టైం.
స్పెషల్ క్లాసెస్ ఫర్ పిల్లలు అని చెప్పి ఒకటి.
ఇవ్వాలండి. ఇచ్చిన తర్వాత ఒక 3 డేస్ ముందు నుంచి ఇచ్చుకుంటే, 3 డేస్ అక్కర్లేదులేండి, 2 డేస్ అయినా సరిపోతుంది.
అంటే స్కూల్స్ అన్నిటికీ ఒక సర్కులర్ మెమో ఏదన్నా పంపించేసి ఏ టైంలో ఏ ఛానల్లో వస్తుంది అన్నది కొంచెం వాళ్ళకి ముందుగా ఇన్ఫార్మ్ చేస్తే బాగుంటుంది సార్.
టైం అంటే కాన్స్టెంట్ టైమే, ఒక్కొక్క ఛానల్ అని కాదు. 11 to 12 అంటే వీళ్ళు చెప్పడం అదే ఇప్పుడు చెప్పి మీరు చెప్తున్నారు కదా, వన్ వీక్ కంటెంట్ ఒకటి చేసి ఇచ్చేస్తారు.
అంటే ఇమీడియట్గా వాళ్ళు
ఇమీడియట్ కష్టం. అదే ఇప్పుడు ఏమంటే దాకా ఎలా వాళ్ళు ఎలా చేస్తున్నారు, మనం అడిషనల్గా చేయవచ్చా లేకపోతే దాన్నే మనం ఇంకా ఇది చేసుకుంటూ చేయవచ్చా అని చెప్పి have take call. అది చేసి ఇంకా అడిషనల్గా వాళ్ళు
ఫస్ట్ రేపు మండేకి ఇచ్చేస్తాం సార్. అంటే ఆల్రెడీ 2-3 లెసన్స్ ఒక దగ్గర దగ్గర 10-15 లెసన్స్ నేను చేయించాను. అవి ఉన్నాయి, అవి చూస్తాను సార్ ఎలా ఉన్నాయంటే క్లియర్గా ఉన్నాయా లేవా అనేది ఒకసారి చెక్ చేయాలి
ఎలా మన స్టూడియోలో ఉన్నాను కదా, స్టూడియో చూస్తాను. స్టూడియో చూసి అది
సరే సార్. మీకు ఒకసారి చూపిస్తాను అవి నేను.
అది మీ డిపిఆర్ రాజు గారు కెమెరా ఒకటి అరేంజ్ చేయాలి.
సోమవారం అయితే నేను అదే రేపు వస్తే రేపు కొన్ని ఇచ్చేస్తాను
అంటే వాళ్ళు షూటింగ్ చేస్తున్నారు. అందులో ఒక స్టూడియో మనకు అక్కడ ఉంది, ఇప్పుడు మన స్టూడియోలో మనం పెట్టి అది షూట్ బ్యాక్డ్రాప్ అక్కడ ఆన్లైన్ చేస్తే. సో ఒకసారి
అనే దాని మీద నేను అంతా రెడీ అయ్యాను. రెడీ అయిన తర్వాత ఇందులో వచ్చిందని ఇంకా నేను I kept quiet. నేను అవి కొన్ని ఉన్నాయి, అవి నేను రేపు చూపిస్తాను సార్, వాళ్ళు ఎవరైనా వస్తే నా దగ్గరికి.
పర్లేదు పర్లేదు, మనకి ఇంకా వాళ్ళు మనం ఇచ్చేస్తే వాళ్ళు చేస్తారు.
సరే
ముందు మనకు చూపించండి, చేస్తే then take care.
సరే అది చెయ్యండి సార్, తర్వాత రెడీ చేస్తాను.
అదే క్వాలిటీ చేసేటట్టు వాళ్ళు.
అంటే ముందు అది మేడం గారు ఒకసారి ట్రైల్ చూసి మనం డిస్ప్లే ఇచ్చే ముందు చెక్ చేయడం మంచిది.
అదే ఒక్కసారి మీరు చూస్తే అంటే అది క్వాలిటీ అవునా కాదా అనేది మీకు చెప్పాలి.
అంటే ఆ చేసిన అబ్బాయిని మాకు టచ్లోకి ఇవ్వండి.
అంటే.
ఇస్తే ఆ అబ్బాయి మాకు కాంటాక్ట్ చేస్తే ఎలా చేయాలి, ఏం చేయాలి అతను గైడ్ చేస్తాడు.